Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చాలా ఫేమస్ అండి, కర్ణాటక ఫేమస్, బెంగళూరు ఫేమస్ donne biryani అండి. ఇది చికెన్ మటన్ కూడా చేసుకుంటారు, కానీ ఈరోజు అయితే నేను సింపుల్గా మష్రూమ్ donne biryani చేస్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇలాచి, సోంపు, షాహీ జీరా, నాలుగు మిరియాలు వేసుకున్నాను. దీంతోపాటు కల్లువు అని కూడా వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనికి ఇప్పుడు ఒక పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి మనకి కారం ఎంత కావాలో దాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. నేనైతే నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, పచ్చి కొబ్బరి, చెక్క, లవంగ, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇవన్నీ బాగా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న మష్రూమ్ కూడా వేసుకోవాలండి. మష్రూమ్ హాట్ వాటర్లో వేసి ఉంచాను ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఇలా ఫ్రై చేసుకొని మష్రూమ్లో వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ని కూడా వేసుకోవాలి, కొత్తిమీర పుదీనా పేస్టు. అది ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ని కూడా వేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలండి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే half an hour before soak చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుంటే వేడివేడి donne biryani రెడీ అవుతుందండి. ఇది చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కలర్గా వైజ్ అయితే గ్రీన్ కలర్లో ఉండిద్ది. మటన్ చికెన్ donne biryani కూడా చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇవన్నీ మనం కమింగ్ వీడియోస్లో అయితే ట్రై చేద్దాము. హర్ష అయితే చాలా బాగుందని ఇష్టంగా తిన్నాడు. Please subscribe my channel for more videos.